హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు రోటి పచ్చడి తయారు చేయ విధానం చేసి చూపిస్తాను చూడండి. ఈరోజు చింతకాయ పచ్చడి అనమాట, రోటి పచ్చడి. ఒక 12 మిరగాయలు పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు పెద్దవి, ఒక రెమ్మ కరివేపాకు, పోపు దినుసులు, సాల్ట్ ఒక స్పూను, వెల్లుల్లి రెబ్బలు 5, ఒక ఎర్రగడ్డ, చింతకాయ పచ్చడి. ఇప్పుడు బాండీ పెట్టుకుని బాండీలో నూనె పోసుకుందాం ఒక అరచిట్ట. తర్వాత పచ్చిమిర్చి వేయిస్తాం. అరచిట్ట ఆయిల్ పోసి టమాటా పచ్చిమిర్చిని బాగా వేయించుకున్నాము. ఈ టమాటాలు రెండు టమాటాలు ఉన్నాయి పెద్దవి, పచ్చిమిర్చి ఒక 12 తీసుకున్నాను. మధ్యలో ఇరగ తీసేసాను అనమాట, లేకపోతే పేలి మన మొహాన పడతాయి, పిండి పైన పడే అవకాశం ఉంది కాబట్టి టమాటాలని మధ్యలోకి ఇరగదీసి వేసాను. బాగా వేయించుకోవాలి. టమాటాలు వేగినవి, ఇలా వేగితే చాలు పచ్చడికి. తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర అన్నమాట. తర్వాత ఒక రెబ్బ కరివేపాకు, వీటిని కూడా వేయించుకుందాం. ఎప్పుడు కూరలేనా, అప్పుడప్పుడు పచ్చళ్ళు కూడా తింటూ ఉండాలండి. రోటి పచ్చళ్ళు తింటే నోటికి బాగా కొంచెం కారం తగులుద్ది. ఎప్పుడు కూరలు తిని నాలుక చౌచడిపోద్ది అన్నమాట. అప్పుడప్పుడు రోటి పచ్చళ్ళు కూడా తింటూ ఉండాలి. మన తెలుగు వాళ్ళకి పచ్చడి అనేది వారంలో 1-2 సార్లు అయినా చేసుకోవాలన్నమాట. వేగొస్తుంది, స్టవ్ ఆపేసి రోటి దగ్గరికి వెళ్ళి పచ్చడి తొక్కుదాము. ఇంకా వేయించుకునే విధానం స్టవ్ కట్టేద్దాము. ఇంకా ముందుగా ఈ రోలు బాగా శుభ్రంగా తుడిచింది నీట్గా. పచ్చిమిర్చి టమాటాలను వేసి తొక్కుదాము. ఈ పచ్చిమిర్చి టమాటాలని ముందుగా వేసుకొని దంచుకోవాలి బాగా మెత్తగా రోట్లో వేసి. రోట్లో దంచుకొని పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అన్నం వేసుకొని తింటుంటే ఆ రుచే వేరనుకో. రోటి రుచి సపరేట్గా ఉంటుందన్నమాట. అది తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ రోటి రుచి అనేది. నేను మెత్తగా దంచుకుందాము. టమాటా పచ్చిమిర్చి మెరిగింది. తర్వాత చింతకాయ పచ్చడిని వేసుకొని తొక్కుందాం.
ఈ చింతకాయ పచ్చడి వేసినాక ఉప్పును వేసుకుందాం. ఉప్పు ఆల్రెడీ చింతకాయ పచ్చడిలో ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి తగ్గించుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ వేసాను. అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసి దంచాలి పచ్చట్లో. విధానం అయిపోయింది. ఇంతే, ఇంకా తొక్కడం బౌల్లో తీసేసుకుందాం. అన్నంలో కానీ సంగట్లో కానీ చాలా బాగుంటుంది. ఇంతేనండి ఇంకా రోటి పచ్చడి తయారు చేయ విధానం. చింతకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని 2 స్పూన్లు 1 స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. పచ్చడి చూస్తే నోరు ఊరిపోద్ది కదా, ఎవరికైనా తినాలనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా రోటి పచ్చళ్ళు. ఇలా తింటే ఆ రుచే వేరు. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.